Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము క్రిస్పీగా టేస్టీగా ఉండే అటుకులతో ఆకు పకోడీల వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ఒక సంవత్సరం పాటు కూడా స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకు స్నాక్స్గా కూడా వేయించి ఇవ్వవచ్చు. ఈ ఆకు పకోడీ వడియాలు ఎలా చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలానే మా వీడియో మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి. కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ఒక బౌల్ తీసుకుని 2 కప్పుల నిండుగా అటుకులు తీసుకోవాలి. థిక్ అటుకులు అండి, పలచని అటుకులు కాదు. ఇలా తీసి పెట్టుకున్న అటుకుల్లో ఒక కప్పు నిండుగా నీళ్లు పోసుకోవాలి. అటుకులని నీటిలో గట్టిగా నొక్కి మూత పెట్టాలి. ఇలా అదిమి పెట్టి నొక్కడం వలన అటుకులు తొందరగా నానతాయి. ఓ అరగంట పాటు కానీ గంట పాటు కానీ నానబెట్టుకుంటే అటుకులు బాగా నానతాయి. ఓ అరగంట పోయిన తర్వాత అటుకులు చూస్తే చక్కగా నానేయండి. ఒక స్ట్రైనర్ తీసుకుని అటుకులన్నీ దాంట్లో వేసి ఒక గ్లాస్తో ఇలా గట్టిగా అదుముకోవాలి. ఇలా గ్లాస్తో గట్టిగా అదుముకోవడం వలన స్ట్రైనర్ కింద మెత్తగా వస్తుందండి. ఇదంతా తీసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. అలా మిగిలిన అటుకులను కూడా ఇలా మెత్తగా చేసి పెట్టుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మీకు ఇలా చేసుకోవడం కొంచెం కష్టంగా అనిపిస్తే కనుక మిక్సీ జార్లోనే వేసుకోవచ్చు. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. ఈ ఆకు పకోడీలు రుచిగా టేస్టీగా ఉండడం కోసం ఇక్కడ నేను వాము యాడ్ చేస్తున్నాను. ఇలా వాము యాడ్ చేసుకోవడం వలన ఆకు పకోడీలు చాలా రుచిగా ఉంటాయి. మనం వేసుకున్న ఉప్పు, కారము, వాము అంతా ఈ పిండికి బాగా పట్టేలాగా చేత్తో బాగా కలుపుకోవాలండి. వాటర్ ఏమి వేయకూడదండి. వాటర్ వేస్తే ఆకు పకోడీలు సరిగ్గా రావు. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉప్పు కారం పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చపాతీ ముద్దలా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. మనం జంతికలు వేసుకుంటాం కదా, దాంట్లో ఆకు పకోడీల ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ని ఇలాగా జంతికల గొట్టంలో వేసుకుని గొట్టానికి కొంచెం నూనె రాసుకుని మనం చేసి పెట్టుకున్న పిండిని జంతువుల గొట్టంలో వేసి అట్టపైన ఒక కవర్ వేసి ఇలా ఆకు పకోడీలా ఒత్తుకోవాలి. మనం వేసుకున్న ఆకు పకోడీలు ఒకదానికొకటి అతుక్కోకుండా పక్క పక్కన వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన ఎండిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అడ్డుకోదు. మనం కలిపి పెట్టుకున్న మొత్తం పిండిని ఇలా ఆకు పకోడీలా కవర్ పైన ఒత్తుకోవాలి. ఇలా కవర్ పైన ఒత్తుకోవడం వలన తీసినప్పుడు ఈజీగా వచ్చేస్తాయి.
ఎండలో పెట్టి 2 రోజులు బాగా ఎండనివ్వాలి. తర్వాత స్టోర్ చేసుకోవాలి.
ఇలా ఆకు పకోడీలు చేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకుంటే పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగితే కనుక అప్పటికప్పుడు వేయించి ఇవ్వచ్చండి. హెల్త్ కూడా చాలా మంచిదండి, అటుకులతో చేసాం కాబట్టి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం ఎండబెట్టుకున్న ఆకు పకోడీలు వేసుకోవాలి. ఈ ఆకు పకోడీలు చూస్తే ఎంత బాగున్నాయి చూసారా, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి, అంత బాగుంటాయండి.
ఈ సమ్మర్ హాలిడేస్కి
పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, అస్తమానం స్నాక్స్ అడుగుతారు కదా, ఇలా ఆకు పకోడీలు చేసి పెట్టుకుంటే కనుక అప్పటికప్పుడు వేయించి ఇవ్వచ్చు. చాలా రుచిగా ఉంటాయి. వాము వేసాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి.
ఈ ఆకు పకోడీలు చేసుకున్నప్పుడు వాము వేసుకున్నాం కదండి. ఈ వాము వేసి చేసుకోవడం వల్ల తింటున్నప్పుడు చాలా రుచిగా ఉన్నాయి. ఈ వాము ప్లేస్లో మీరు కావాలంటే జీలకర్ర వేసుకోవచ్చు, అలాగే తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఏదైనా సరే 2 రోజులు బాగా ఎండబెట్టుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం కాలం పాటు నిల్వ ఉంటాయండి. చూసారు కదా, ఈజీగా హెల్దీగా అటుకులతో ఆకు పకోడీలు ఎలా తయారు చేసుకోవాలో. మీరు కూడా ఈ విధంగా అటుకులతో తయారు చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టండి. పిల్లలు ఎప్పుడు స్నాక్స్ అడిగితే కనుక అప్పటికప్పుడు వేయించి ఇవ్వచ్చు. చూశారు కదండి అటుకులతో ఆకు పకోడీలు వడియాలు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.